హాయ్ మాస్టర్స్, అందరికీ కూడా ఆత్మీయ ప్రణామాలు. అందరికీ కూడా Brahma's Meditation Channel కి స్వాగతం, సుస్వాగతం మాస్టర్స్. అలానే ముందుగా మనందరి జగద్గురువైన బ్రహ్మర్షి సుభాష్ పత్రి సారికి అనంతకోటి ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ చక్కగా వారిని కూడా ఈ రోజు ఈ యొక్క జూమ్ సెషన్ ని స్టార్ట్ చేసుకుందాం మాస్టర్స్. ఇన్వైట్ చేసుకొని ఎంతో చక్కగా మధ్యాహ్నం మనం స్వాధ్యాయం సిరీస్ లో భాగంగా చక్కటి గ్రంథం మరణాంతర జీవితం, డోలోరిస్ కెన్నన్ గారు రచించిన ఆ ఆత్మానుభూతులు ఆత్మలోకాల్లో ఎలా ఉంటుంది, మనకు ఆత్మజ్ఞానం అంతా కూడా దాంట్లో పొందపరిచి స్వ అనుభవంతో పొందపరిచిన జ్ఞానాన్ని ప్రతిరోజు మనం తెలుసుకుంటూ ఉన్నాం మాస్టర్స్. ఇప్పటికి మనము నిన్న డే పూర్తి చేసుకొని ఈ రోజు డే నైన్టీన్ లోకి ఎంటర్ అయ్యాం మాస్టర్స్. ఆ ప్రయాణంలో భాగంగా చక్కటి జ్ఞానాన్ని ఈ రోజు అందించడానికి మనతో పాటు లతా మేడం గారు మనకు జూమ్ సెషన్ కి విచ్చేసి ఉన్నారు మాస్టర్స్. మేడం, ముందుగా మీకు Brahma's Meditation Channel తరపున స్వాగతం, సుస్వాగతం. Thank you so much madam. Over to you madam.
Thank you. Thank you for Brahma's Meditation Channel. Thank you for Patri sir. పరమ గురువులకు, జగద్గురువులకు, విశ్వగురువులకు అందరికీ ఆత్మీయ ప్రణామాలు మాస్టర్స్. మరణాంతర జీవితం. ఇక్కడ మనము ప్రతిరోజు మనం పుస్తకం చదువుతున్నాము. డోలోరిస్ కెన్నాన్ మరణాంతర జీవితం, బిట్వీన్ డెత్ అండ్ లైఫ్, ఆత్మలతో సంభాషణలు, డోలోరిస్ కెన్నాన్, తెలుగు అనువాదం డి రేవతీదేవి, ధ్యానలహరి ఫౌండేషన్. ఈరోజు ఫిఫ్టీన్త్, ముద్ర పడిపోవడం. ఒక మగ రిగ్రెసీని అనుకోకుండా నేను వేసిన ప్రశ్నతో ముద్ర పడిపోవడం అనే విప్లవాత్మక భావన వెలికి వచ్చింది. డోలోరిస్, మీరు ఇప్పటికీ ఈ భూమి మీద అనేక జన్మలు తీసుకున్నారా? రిగ్రెసీ, భౌతికంగా ఇదే నా మొదటి జన్మ అంటే ఆ మగ ఆత్మ చెప్తుందంట. మగ రిగ్రెసీ అంటే మగ ఆయనను అక్కడ రిగ్రెసీ దానికి పంపించిందనమాట. ఏంటి, ఫాస్ట్ లైఫ్ రిగ్రెషన్ థెరపీకి, నియర్ డెత్ ఎక్స్పీరియన్స్ దానికి పంపించిన తర్వాత ఆయన చెప్తుందంట, మీరు ఇప్పటికీ ఈ భూమి మీద అనేక జన్మలు తీసుకున్నారా అని డోలోరిస్ అడిగినారు. అంటే రిగ్రెసీ ఆయన చెప్తున్నాడు, భౌతికంగా ఇదే నా మొదటి జన్మ, ఈ భూమి మీద ఇదే నా తొలి నిజమైన తొలి జన్మ. ఇతరులు ఎందరి నుంచో విషయాలు నాలో ముద్రపడ్డాయి, ఇంకొందరికి సహాయం చేశాను. ఏదేమైనా ఇదే నా తొలి భౌతిక జన్మ భూమి మీద. అంటే ఆ మగ రిగ్రెసి భౌతికంగా జన్మ తీసుకున్నాడంట మగవాళ్లలాగా. అంటే అతని ఉద్దేశం ఏమిటి? అంతా గందరగోళంగా ఉందే. మేమిద్దరం కలిసి రిగ్రెషన్లో పనిచేయటం మొదలుపెట్టిన తర్వాత దాదాపు నాలుగు గత జన్మల గురించి చూశాము. అవన్నీ నిశ్చయంగా ఈ భూమి మీద తీసుకున్న జన్మలే. మరి ఇంతకుముందు జరిగిన రిగ్రెషన్ సెషన్లో ఏం జరిగింది? డోలోరిస్, అయితే మనం చర్చించిన మిగతావి నిజం కావా? రిగ్రెసి, మనసు మీద పడిన ముద్రలు చేసిన సహాయాలు, అంతేకాని నిజమైన భౌతిక జన్మలు కావు. మనస్సు మీద పడిన ముద్రలు చేసిన సహాయాలు, అంతేకాని నిజమైన భౌతిక జన్మలు కావు.
జ్ఞానం కోసం సాంప్రదాయ విరుద్ధంగా నేను జరుపుతున్న అన్వేషణలో ఎన్నో విషయాలు వెలికి వచ్చాయి. అంటే జ్ఞానం కావాలని కోరుకుంటున్నారు కదా, వాళ్ళ కొంత వాళ్ళ కొరకు ఈమె ఇది చేస్తుంది, రిగ్రెషన్ చేసి చేస్తుంది. అవి త్రుళ్ళి పడేలా చేస్తున్నాయి. ఆమె తెలుసుకుంటుంది, తెలుసుకొని ఆశ్చర్యపోతుంది. అయితే ఇది మాత్రం నన్ను మూర్ఛపోయేంత పనిచేసింది. ముద్ర పడటం అని గురించి నేను ఎన్నడూ విని ఉండలేదు. నా రిగ్రెషన్ల పనిలో మీరు గతంలో జన్మ తీసుకుని అయినా ఉండవచ్చు, లేదా తీసుకుని ఉండకపోవచ్చు. ఇక మిగిలిన ఏకైక మార్గం ఆ రిగ్రెసి ఈ మొత్తం విషయాన్ని ఊహించటమే. ఈ రెంటి మధ్య తేడాను చెప్పగలనని నేను ఎప్పుడూ గర్వపడేదాన్ని. గత జన్మల జ్ఞాపకాల వివరణ సాధ్యపడినంతలో నేను చదివిన దానిలో ఎక్కడా ముద్ర పడటం అనేది రాలేదు. చాలా గందరగోళంగా ఉంది నాకు. జన్మ అంటే నిజంగా భౌతికమైన జన్మ కాకపోతే నేను వ్యవహరిస్తున్నది జన్మ జన్మనో కాదో నాకెలా తెలుస్తుంది? డోలోరిస్ అంటే మీ ఉద్దేశం ప్రకారం కొన్ని ఆత్మలు గత జన్మల అనుభవాలలో సజీవంగా ఉండిపోయే బదులు జన్మ తీసుకున్నప్పుడు అవి రిగ్రెసి ఆ సమాచారాన్ని ఆకాశిక్ రికార్డు నుంచి తీసేసుకొని తను ఆత్మలో దాన్ని ముద్రించేసుకుంటాయి. దాంతో అది వాళ్ళ అనుభవం అయిపోతుంది. ఆకాశిక్ రికార్డులలో కాలాన్ని గుర్తించిన ప్రస్తావ ప్రస్తావన ఉండదని, కేవలం సంఘటనల గురించి, భావాలను గురించి, నేర్చుకున్న పాఠాలను గురించి మాత్రమే రికార్డులు ఉంటాయని ఇతర పరిశోధకులు చెబుతున్నారు. డోలోరిస్, మరైతే నేను ఇలాంటి పని చేసేటప్పుడు నాకు తేడా ఎలా తెలుస్తుంది? రిగ్రెసి, తెలీదు. మీరే కాదు, నేనే తేడా చెప్పలేను. ముద్రపడిన ప్రభావంలో నేనున్నట్లయితే అది నిజంగా నా అనుభవమే అన్నట్లుంటుంది. కానీ అన్ని భావాలు, అన్ని జ్ఞాపకాలు, ఆ జన్మకు సంబంధించిన ప్రతిదీ ముద్ర పడిపోయి ఉంటుంది. కనుక నా అభిప్రాయం ప్రకారం నేను చెప్పలేను తేడా. నేను ఆ అనుభవంలో పూర్తిగా లీనమైపోయి ఉంటాను. ఇది ముద్ర పడటం అంటే అంటే ఒకటి ఏదైనా ముద్ర వేసుకుంటే ఇంకా దాంట్లో నుంచి బయటకు దాంట్లోవే దాంట్లో ఏదైతే ఉన్నాయో అవే నేర్చుకుంటా ఉంటామని చెప్తున్నారు. అంటే వేల లక్షల సంవత్సరాలు ఒక గ్రహం మీద నివసించిన సామర్థ్యం ఉంటుంది. కానీ నిజానికి ఆ ఆత్మ ఎన్నడూ ఆ గ్రహం మీద అడుగుపెట్టి ఉండదు. డోలోరిస్, దానికి కారణం ఏమిటి? రిగ్రెసి, గతంలో ఎన్నడూ భూమి మీద జన్మించిన అనుభవమే లేనట్లయితే, లేదా భూమి మీద జన్మించి చాలా కాలం అయినట్లయితే చెప్పటానికి, గుర్తు చేసుకోవటానికి ఏమీ ఉండవు. ముద్రపడిన జ్ఞాపకాల సహాయం లేకుండా ఈ భూమి మీదకి వచ్చినట్లయితే దిక్కు దివాణం లేకుండా అయిపోతారు. ఇక్కడ ఆచారాలను, మతాలను, రాజకీయాలను, సంఘంలో ఎలా జీవించాలో దేనిని అర్థం చేసుకోలేరు. భూమి మీద మానవ జన్మ గతానుభవం తన అంతఃచేతనలో లేనివాడికి ఈ ముద్ర పడటం అనేది చాలా అవసరం. ప్రతిరోజు ఎదురయ్యే అనుభవాలను పోల్చుకోవడానికి ఏదో ఒకటి గతం తాలూకు జ్ఞాపకాలు ఉంటేనే మనిషి హాయిగా ఫీల్ అవుతాడు. ఇది కనుక లేకపోయినట్లయితే ప్రతిరోజు ఒడ్డున పడ్డ చేపలాగా ఉంటుంది పరిస్థితి.
వెనక్కి తిరిగి చూస్తే చరిత్రలో ఇలాంటి సంఘటనలు కనపడనంత వరకు అతని పరిస్థితి అలాగే ఉంటుంది. అంటే జీవితంలో సగభాగం అయిన తర్వాత ఏదేమైనా ఈ గందరగోళం, ఈ సామరస్యం లేకపోవటం, అనుభవం లేకపోవటం వల్ల వచ్చేవి. దీనివల్ల అతను నేర్చుకోలేకుండా పోతాడు. అతను నేర్చుకునే ప్రతిదానిలోనూ సామరస్యం లోపిస్తూనే ఉంటుంది. దీనివల్ల నేర్చుకునే విషయం రంగు మారిపోయి అంతే తత్వం మాదిరిగా ఉంటుంది, అంతే తత్వం మాదిరి కనిపిస్తుంది. దాంతో అతను నేర్చుకున్న నేర్చుకోనట్లే ఉంటుంది అవుతుంది. తప్పుడు పాఠాలు పాఠాలు అనిపించుకోవు కదా. కాబట్టి ఈ ముద్ర పడటం అనే కార్యక్రమం ఉండాలి. క్రొత్త పరిసరాలలో సరికొత్త అనుభవాల మధ్య అతను హాయిగా ఫీల్ అవ్వగలుగుతాడు. దీనికంత ప్రాముఖ్యత ఎందుకంటే వాదించుకోవటం లాంటి అతి చిన్న వయసులలో సైతం అతను విపరీతంగా హడలిపోయి శూన్యంగా అయిపోతాడు. మీకు తెలుసు, ఈ అమాయకులకు కోపం, భయం లాంటి అనుభవాలు ఉండవు. అది వాళ్లను దుర్బలులను చేస్తుంది, చచ్చుబడిపోయేలా చేస్తుంది. మనస్సుకు పూర్తిగా గాయాలు తగిలిన వాడై పోతాడు. మనసు దెబ్బతినిపోతుంది. అంటే మనసుకు సంబంధించినవి ఆ విధంగా అవుతాయి అని చెప్తున్నాను. ఇదంతా ఎలాగూ పరిస్థితుల ప్రభావం వల్ల జరుగుతుందని చాలా మంది నమ్ముతారు. పసిబిడ్డ మనసు ఖాళీగా ఉంటుందని, పెరిగే కొద్దీ అన్ని నేర్చుకుంటాడని అనుకుంటారు. చూడగా మనం అనుకుంటున్న దానికంటే ఎక్కువగా మనం మన అంతశ్చేతనలోని జ్ఞాపకాల మీద ఆధారపడతాం. ఆ అంతశ్చేతన మన కంప్యూటర్ బ్యాంక్ లాంటిది. దాని నుంచే మనం నిరంతర ఉపమానాలు తీసుకుంటుంటాం. ఈ క్రొత్త ఐడియా ప్రకారం మొట్టమొదటిసారిగా పాంచభౌతిక శరీరంలోకి ప్రవేశిస్తున్న ఆత్మకు పోల్చుకుని అర్థం చేసుకోవడానికి గతం తాలూకు జ్ఞాపకాలు అనేవి కొన్ని ఉండాలి. ఇదంతా అర్థమయ్యేసరికి అదిరిపోయాను. ఆలోచనలో సరికొత్త పంథానే మొదలయ్యింది. పునర్జన్మ గురించిన నా దృక్పథాన్ని పూర్తిగా మార్చేయగలిగింది. అంటే కొన్ని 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 పరిస్థితుల వల్ల, కొన్నిటి వల్ల అసలు చేంజ్ అనేది అయిపోతుంటది, కొత్త కొత్తవి నేర్చుకోవాల్సి వస్తుంటది అని చెప్తున్నారు డోలోరిస్. అయితే ఎవరితోనైనా నేను పనిచేసేటప్పుడు వాళ్ళు నిజమైన జీవితాన్ని గుర్తు చేసుకుంటూ పునర్జీవిస్తున్నారు, లేక మనస్సు మీద చేసుకున్న మనస్సు మీద వేసుకున్న ముద్రను గుర్తు చేసుకుంటున్నారు, నేను ఎలా తెలుసుకోగలను? రిగ్రెసి, అది తెలుసుకోవాలని మీరు ఎందుకు అనుకుంటున్నారు? డోలోరిస్, బహుశా నేను ఏది రుజువు చేయడానికి ప్రయత్నిస్తున్నానో దాన్ని రుజువు చేయడానికి సహాయపడుతుందేమోనని. లోపల నవ్వుకున్నాను. ఎందుకంటే ఆఖరికి అది ఎక్కడికి దిగుతోందంటే నేను అసలు ఏం రుజువు చేయాలని ప్రయత్నిస్తున్నాను? అతను నా మనసులో మాట చదివినట్లున్నాడు. రిగ్రెసి, ఏం రుజువు చేయాలని ప్రయత్నిస్తున్నారు? తలాడించి పెద్దగా నవ్వేశాను. భలే మంచి ప్రశ్న. రిగ్రెసి, మీ ప్రశ్నకు మీ నుంచే సమాధానం చెప్పిస్తాను కొంచెం సేపట్లో.
డోలోరిస్, మీ పునర్జన్మలోని వాస్తవికత వాస్తవికతను రుజువు చేయాలని ప్రయత్నిస్తున్నాను. చాలా మందికి పునర్జన్మలో నమ్మకం ఉండదు. ఒక మనిషిని ఒక జన్మలోకి పంపి రుజువు చేయాలనుకుంటున్నాను, ఆ కాలంలో ఆ మనిషి బ్రతికే ఉన్నాడు అని. అది కరెక్టే కదా? అవి సరిచూసుకోవాలని ప్రయత్నిస్తున్నాను. కానీ ఆ వ్యక్తి మనసులో పడిన ముద్రను గుర్తు చేసుకున్నట్లయితే అప్పుడు కూడా మనసు మనసుదై లెక్క తేలుతుందా? రిగ్రెసి, అది కరెక్టే. ఆ అనుభవం వాస్తవమైనదే. అది ఆ రిగ్రెసి స్వయంగా అనుభవించినది కాకపోవచ్చు. సమాచారం మాత్రం అదే. ఆ అనుభవాలలో నిజంగా జీవించిన ఆత్మతో మాట్లాడుతున్నట్లే ఉంటుంది. ఒక ఆత్మ మనసులో ముద్రలు ఏర్పరచుకుంటే నిజానికి అవి ఆ ఆత్మలో ఒక భాగమైపోతాయి. అందువల్లనే ఆ ఆత్మతోనే తిరుగుతుంటాయి అవి. డోలోరిస్, ఒక్కోసారి ఒకే జన్మని ఎక్కువ మంది తీసుకుంటున్నా తీసుకుంటారన్న సిద్ధాంతానికి ఇది వివరణ కావచ్చా? ఉదాహరణకు చాలా మంది క్లియోపాత్రాలు, చాలా మంది నెపోలియన్లు ఉన్నారని అనుకుంటూ అంటుంటారు. మనసులో ముద్ర పడటం అనేది ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకుంటుందా? ఇంతకు ముందెన్నడూ నాకు ఇలా జరగలేదు. అపనమ్మకస్తులు చేసే వాదనలో ఇది ఒకటి. లేదు, అపనమ్మకస్తులు చేసే వాదనలో ఇది ఒకటి. రిగ్రెసి పూర్తిగా, ఎందుకంటే ఈ ముద్రలు సరైన పదం కోసం తడబడ్డారు. ఎవరికీ సొంతం కావు, అవి అందరికీ చెందినవి. అందువల్ల ఆ అనుభవం ఒరిజినల్ గా ఏ వ్యక్తితో తెలుసుకోవాలనుకోవడం నిరర్థకం, అర్థం లేని పని. డోలోరిస్, పునర్జన్మకు వ్యతిరేకంగా చేసే వాదనలో ఇది ఒకటి. వాళ్ళు అనేది ఏమిటంటే ఒకే జీవితాన్ని ఎక్కువ మంది జీవించినప్పుడు అది నిజం కాకపోయి ఉండవచ్చు. రిగ్రెసి తమ జ్ఞాన పరిధిని పెంచుకునే సవాలు వాళ్లకు ఎదురవుతుంది. వాళ్ళ సంకుచిత భావాలను, నమ్మకాలను వ్యతిరేకించే వాస్తవాలను వాళ్లకు ఇవ్వటం జరుగుతుంది. దానివల్ల వాళ్ళ ఎరుక విస్తారమవుతుంది. డోలోరిస్, అయితే ఒక వ్యక్తి నిజమైన క్లియోపాత్ర అయినా కాకపోయినా పర్వాలేదన్నమాట. వాళ్ళ జీవితాలకు సంబంధించిన సమాచారం మనకి ఇంకా అందుబాటులోనే ఉంటుందన్నమాట. రిగ్రెసి ఆ అనుభవాన్ని పొందిన ఒరిజినల్ ఆత్మ నుంచి కానీ, లేదా ఆ ఆత్మను లేదా ఆ ముద్రను చైతన్యంలో వేసుకున్న వందలాది ఇతర ఆత్మలలో ఒకదాని నుంచి గాని విషయాన్ని రాబట్టుకొని వెరిఫై చేసుకోవచ్చు. తేడా ఏమీ ఉండదు. డోలోరిస్, అయితే ఒకే విషయం రకరకాల వాళ్లకు రకరకాలుగా ముద్ర పడుతుందా? క్లియోపాత్ర జీవితాన్ని జీవించిన ఇద్దరు వ్యక్తులను ప్రశ్నిస్తే వాళ్ళిద్దరి మధ్య తేడా కనిపిస్తుందా? రిగ్రెసి చాలా మంచి ప్రశ్న ఇది. మనిషి అనుభవం పొడపోత లాంటిది. దాని గుండా వచ్చే వాటికి దాని రంగులు అంటుతుంటాయి. కనుక ఆ క్లియోపాత్ర జన్మలోని అనుభవం ఆ వివరిస్తున్న మనిషి చైతన్యానికి విరుద్ధంగాను అభ్యంతరంగా అభ్యంతరకరంగాను అభ్యంతరకరంగాను అనిపిస్తే ఆ వ్యక్తి దానిని వివరించేటప్పుడు ఆ భాగాన్ని తీసేయనన్నా తీసేస్తాడు.
లేదా తన తత్వానికి అనుగుణంగా మార్చినైనా మార్చుకుంటారు. అంటే తమను తామే ఎడిట్ చేసుకుంటారన్నమాట. అయితే అప్పుడప్పుడు తలెత్తే పొరపాట్లకు ఇది వివరణ అవుతుందా? మనుషులు పరిశోధనను తమ సొంత లాభానికి వాడుకుంటారు. తమ దృక్పథాన్ని కరెక్ట్ అని రుజువు చేయడానికి ఉపయోగించుకుంటారు. ఇది అలాంటిదేనా? డోలోరిస్, అంతేకాకుండా ఇది నిజమై ఉండవచ్చు కదా, రకరకాల కోణాలలోంచి దాన్ని చూడటం కావచ్చు కదా. రిగ్రెసి, అది కరెక్టే, వీలైనంత వివరంగా చిత్రించడం జరుగుతుంది. కాకపోతే చెప్పేవాడికి చాలా హాయిగా ఉండేటట్లు. డోలోరిస్, సమాంతర జీవితాల గురించి కూడా ఇది వివరిస్తుందా? రిగ్రెసి, అవును. సమాంతర జన్మల గురించిన విరుద్ధత ఇలాగే తలెత్తుతుంది. సంఘానుభవాలు, చట్టాలు, నియమాలు, ఆచారాలను ఒక వ్యక్తి తన జన్మలో అలా అడగడానికి గడపడానికి సాధిస్తాడు. డోలోరిస్, అంటే నిజంగా అది రుజువైనా కాకపోయినా పర్వాలేదన్నమాట, అవునా? రిగ్రెసి, అవును, అంతే. దానివల్ల ప్రయోజనం ఏమిటి? గత జన్మలను ఆచూకీ తీసుకుంటూ మరో సహ సహస్రాబ్దిలోకి వెళ్ళిపోవచ్చు. ఈ కోణంలోంచి చూస్తే ఇదంతా శుద్ధ దండగ. ఏదేమైనా ఈ జ్ఞాపకాల నుంచి నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది. ఈ రిగ్రెసీ యొక్క వ్యక్తిగత దృక్కోణం నుంచి మాత్రమే కాదు, దీనిని వినేవాళ్ల నుంచి మరి చదివేవాళ్ల దృక్కోణం నుంచి కూడా ఎంతో జ్ఞానాన్ని ఎంచుకోవచ్చు, ఎంతో జ్ఞానాన్ని పంచుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరికి ఎంతో ఉపయోగం ఉంటుంది. డోలోరిస్, గత జన్మలను పునరుజ్జీవించడం ద్వారా కొందరికి వ్యక్తిగత జీవితంలో ఎంతో లాభం కలుగుతుంది. ఇతరులతో తమ వ్యక్తిగత సంబంధాలు ఎలాంటివో వాళ్లకు అర్థమవుతాయి. రిగ్రెసి, అవును, ఆ మాట నిజమే. డోలోరిస్, మీ మీద గాని ఇతరుల మీద గాని ఎలాంటి ముద్రలు పడతాయో ఎలా నిర్ణయిస్తారు? కొన్ని ముద్రలు కొందరి కోసమే ఎన్నుకోబడతాయా? రిగ్రెసి, ఆ జన్మ లక్ష్యాలను బట్టి పడవలసిన ముద్రలు నిర్ణయించడం జరుగుతుంది. ఒక వ్యక్తి ఆ జన్మలో నాయకుడో లేక ప్రెసిడెంటో కావాల్సి ఉన్నట్లయితే ఆ వ్యక్తి మీద వివిధ స్థాయిల నాయకుల నుంచి, అంటే తెగల నాయకుల నుంచి, గతంలో అధ్యక్షులైన వారు, మేయరు, దొంగల మూఠ నాయకుడు, వీళ్ళందరి ముద్రలు అతని మీద ఉండవచ్చు. నాయకత్వానికి ప్రాధాన్యత ఉన్నట్లయితే నాయకత్వానికి సంబంధించిన ఎన్నో ముద్రలు పడి వాటి వల్ల అసలు నాయకత్వం వహించడం అంటే ఏమిటి ఆ వ్యక్తికి తెలిసొస్తుంది. దానితో పాటు నేర్చుకోవలసిన ఇతర విషయాలు వినమ్రత, ఓర్పు, సరదా, ఉల్లాసం లాంటివి కూడా ఉంటాయి. ఈ ముద్రలలో ఎన్నెన్నో అనుభవాలు నిబిడీకృతమై ఉంటాయి. అయితే ఈ ముద్ర పడటం ఎలా జరుగుతుందనేది నాకు మించిన విషయం. దాని ప్రభావం వలన అనేక జన్మలు ఏకకాలంలో కానీ ఒకదాని తర్వాత ఒకటి కానీ అనుభవించడం జరుగుతుంది. అయితే ప్రభావం ఏమిటంటే ఇతరుల అనుభవాల నుంచి పాఠాలు నేర్చుకోవడం జరుగుతుంది. పాఠాలను ఒకరికొకరు చెప్పుకొని పంచుకుంటారు. ఈ జన్మలో మనలో ఒక్కొక్కరం పొందిన అనుభవాలు ఈ జన్మలు పూర్తయ్యాక ఎవరైనా ఉపయోగించడానికి అందరికీ అందుబాటులో ఉంటాయి. ఒక్కొక్క జన్మను ఒక్కొక్క పుస్తకంగా భావించినట్లయితే లైబ్రరీ నుంచి పుస్తకాలు తెచ్చుకోవడం లాంటిది క్షణంలో చదివి అర్థం చేసేసుకోవచ్చు.
డోలోరిస్, ఒక జన్మ తాలూకు ఎనర్జీని ఒక పుస్తకంలో నిక్షిప్తం చేసి దానిని లైబ్రరీలో ఉంచితే దానిలోని సమాచారం కావాలని కోరుకున్న వారికి అది ముద్ర వేయడానికి అందుబాటులో ఉంటుందనేగా మేము చెబుతున్నది. డోలేరస్, ఒక జన్మ తాలూకు ఎనర్జీని ఒక పుస్తకంలో నిక్షిప్తం చేసి ఆ మీరు చెబుతున్న రిగ్రెసి, ఓ సరిగ్గా చెప్పావు. జన్మ తీసుకోవడానికి ముందుగానే ఈ ముద్రను ఎంచుకోవటం జరుగుతుంది. అర్థం చేసుకోలేనంత సంక్లిష్టంగా ఒక పద్ధతి ఉంది. అయితే ఒక కంప్యూటర్ ఉంటుంది, ఒక మాస్టర్ కంప్యూటర్ అన్నమాట. గతించిన ప్రతి జన్మ దానికి అందుబాటులో ఉంటుంది. దాంతో ఈ జన్మ నుంచి ఏమి ఆశించాలో ఆ సమాచారం దానిలోకి ఎక్కిపోయి ఉంటుంది. దానికి తగిన ముద్రలను ఎంచుకొని ముద్రించటం జరుగుతుంది. ఈ పని చేయడానికి ఆత్మల పరంపర ఉంటుంది. దీనినంతా పర్యవేక్షిస్తూ ఒక కౌన్సిల్ ఉంటుంది. వాళ్ళంతా ఆత్మకు సహాయం చేస్తారు. ఈ కంప్యూటర్కు లేదా కౌన్సిల్కు ఆ ఆత్మ యొక్క గతానుభవాలు, దాని కార్యం, వాటి సమాచారం అంతా ఇవ్వటం జరుగుతుంది. ఈ సమాచారం నుంచే వాళ్ళు తగిన నిర్ణయాలు తీసుకుంటారు. రికార్డు చేయబడిన గత జన్మ విషయాలను ఎంచుకొని రాబోయే జన్మకు కావలసిన అనుభవాలతో జతపరుస్తారు. అన్ని జ్ఞాపకాలు, అన్ని ఆలోచనలు, అన్ని ఇంద్రియాలు ఒక నిజమైన జన్మకు కావలసినవన్నీ అక్కడ చక్కగా అమర్చినట్లుంటాయి. అదొక హోలోగ్రామ్, అంటే ఆ జన్మకు సంబంధించిన వివరాలు క్లుప్తంగా ఉన్న త్రీడీ చిత్రం. అన్ని అనుభవాలు, జ్ఞాపకాలు, భావాలు ఆ ఆత్మ మీద పూర్తి పడి ముద్రపడిపోతాయి. అవన్నీ ఆ ఆత్మలో ఒక భాగమైపోతాయి. ఆ జన్మ పూర్తయిపోయాక ఆ సమాచారం అలాగే ఆ ఆత్మ వెంట ఉండిపోతుంది. ఈ తలంలో జీవించినందుకు అది ఒక బహుమతి అన్నమాట. ఆ తర్వాత ఆత్మ యొక్క శాశ్వత రికార్డులో అది ఒక భాగమైపోతుంది. అన్ని ఏ విధంగా ఆ రికార్డుల్లో రాస్తారో అలాగే మనం చేసినవన్నీ మన కంప్యూటర్ అనే మైండ్ లో రికార్డ్ అయిపోయి ఉంటాయి అని చెప్తున్నారు. డోలోరిస్, ఈ ముద్ర ఒక నమూనా లాంటిదనటం సమంజసం కాదా? అది ఇంకో మాట అవదా? ఈ నమూనా నమూనాలను తీసుకొని వాటి ప్రకారం వాటిని ఉపయోగించి నీ జీవిత నమూనాని మలుచుకోవటం కాదా? రిగ్రెసి, ఆ పదం వాడవచ్చు. డోలోరిస్, ఒక ఆసక్తికరమైన ఐడియా వచ్చింది నాకు. ఒక లైబ్రరీలో పరిశోధన చేయటం లాంటిది కాదా? రిగ్రెసి, అవును, ఎన్నో సబ్జెక్టుల మీద నీకు పుస్తకాలు ఇస్తే ఆ జ్ఞానాన్ని పెట్టుకొని నువ్వు ముందుకు సాగుతావు. డోలోరిస్, కానీ ఒక మనిషి నిజంగా జన్మ తీసుకున్నట్లయితే ఆ జన్మలో నిత్య జీవిత అనుభవాల నుంచి ఎంతో లాభపడతారు. మరి ఈ ముద్ర పడిన అనుభవంతో అంతే లాభాన్ని పొందుతారా? రిగ్రెసి, నువ్వు కర్మకోణం నుంచి మాట్లాడుతున్నావు, అది సరియైన కాదని మేము అనుకుంటుంటాం మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ఈ ముద్ర ఎంతవరకు పనికొస్తుందంటే అవసరమైనప్పుడు పోల్చుకోవటం వరకే. కర్మను పూర్తి చేయటంలో ఇది సహాయపడదు. కర్మను పూర్తి చేసుకోవటంలో ఇది ఒక అదనపు సాధన మాత్రమే. ప్రతి ఒక్కరూ ముద్రను పొందేట్లయితే ఎవరు నిజమైన జీవితాన్ని అనుభవించరు. సమస్తం ఆగిపోతుంది. చివరకు ముద్రించుకోవడానికి కొత్తదనమే మిగలకుండా పోతుంది. కనుకనే నిజంగా జీవిస్తున్న జన్మలు ఉండాలి, ఉంటాయి. అప్పుడు రికార్డు లైబ్రరీలోకి కొత్తవి చేరుతుంటాయి.
అప్పుడు ఈ రికార్డు లైబ్రరీలోకి కొత్తవి చేరుతుంటాయి. డోలోరిస్, అవును. కొంతకాలం గడిచేసరికి అసలైన అనుభవానికి దగ్గరదారులు కోరుకుంటుంది ఆత్మ. రిగ్రెసి, కొన్ని ఆత్మలకు దగ్గరదారులు సరిపోతాయి, మరికొందరికి అవి సరిపోవు. ఇప్పుడు ఈ రిగ్రెసి తనకు సరిపోయే ఒక జీవితాన్ని జీవిస్తున్నాడు. అతను కావాలనుకుంటే ఈ సమయంలో ఎవరైనా ఒక జన్మను తీసుకుని అనుభవించి పూర్తి చేసుకునే వరకు ఆగి ఆ ముద్రలను స్వీకరించి ఉండవచ్చు కదా. కానీ దానివల్ల అతను సిసలైన అసలు సిసలైన అనుభవాన్ని పొందలేడు. ఆత్మకున్న స్వేచ్ఛా సంకల్పం ఇక్కడ పనిచేస్తుంది. ఆత్మ తనను కోరుకుంటే ముద్ర పడుతుంది తప్ప ఇంకెవరో కోరుకుంటే కాదు. సంబంధిత సమాచారం మొత్తం ఈ కంప్యూటర్కు ఇవ్వబడుతుంది. ఆ తర్వాత జరిగిన జన్మలను ముద్ర కోసం ఇవ్వడం జరుగుతుంది. ఈ మార్గం ద్వారా ముద్రలు అందుబాటులోకి వస్తాయి. అయితే తీసుకోవాలా వద్దా అని తుది నిర్ణయం ఆ వ్యక్తిదే. తనకు నచ్చని ముద్ర నిరాకరించే అధికారం ఆత్మకు ఉంటుంది. ఆ నిరాకరణకు కారణం ఏదైనా కావచ్చు. ఒకవేళ నిష్కారకంగా నిష్కారణంగానే అతను తన అధికారాన్ని ఉపయోగించి నాకు ఇది ఇష్టం లేదు అన్నాడు అనుకోండి, అలాగే జరుగుతుంది. డోలోరిస్, ఇది నాకు కొంచెం గందరగోళంగా ఉంది. పునర్జన్మ అనేది మనం కోరుకునే విధంగా లేదని చెప్తున్నారా? రిగ్రెస్, నన్ను చెప్పనీయండి. ఒక శరీరం నుంచి ఇంకో శరీరంలోకి, అంటే ఒక జన్మ నుంచి ఇంకో జన్మలోకి వెళ్ళేసరికి పురోగతి ఉంటుంది. ముద్రలు అనేవి కూడా ఉన్నాయి. నిజానికి ఒక వ్యక్తి ఐదు జన్మలు తీసుకుని ఉండొచ్చు, కానీ ఐదు వందల జన్మల అనుభవం అతనికి ఉంటుంది. అనేక అనుభవాల మరి ప్రభావాల కలయిక వల్ల ఇలా జరుగుతుంది. డోలోరిస్, మరో విధంగా చెప్పాలంటే మీ పుట్టుక సమయంలో మీ సమాచారం మీ దగ్గర ఉంటుంది. దానిని మీ జీవితకాలంలో ఉపయోగించుకుంటారన్నమాట. రిగ్రెస్, పుట్టే సమయానికి ముద్ర పడటం ఉంటుంది. పుట్టే సమయానికి ముద్ర పడటం పూర్తయి ఉంటుంది. కానీ అవసరం ఏర్పడినప్పుడల్లా అదనపు ముద్రలు కూడా అందుబాటులో ఉంటాయి. ఇది ఎలా ఉంటుందంటే ప్రయాణానికి సామాను సర్దుకుంటాం. ప్రయాణం మధ్యలో ఉండగా తాను ఏదో మర్చిపోయినట్లు ఆ వ్యక్తి గుర్తిస్తాడు. దారి పొడవునా షాపులు ఉంటాయి. ఒక ప్రదేశం యొక్క మ్యాప్ అంటే భౌగోళిక చిత్రపటం ఎలా ఉంటుందో మీకు తెలుసుకోదు తెలుసు కదా. ఉదాహరణకు మీ దగ్గరున్న మ్యాప్ లో అమెరికా భౌతిక అమెరికా భౌతిక భౌగోళిక ఎల్లలు ఉండవచ్చు, కానీ రాజకీయ ఎల్లలు అంటే రాష్ట్రాల సరిహద్దులు, జిల్లాల సరిహద్దులు ఉండకపోవచ్చు. దానిలో అవి చిన్న చిన్న పారదర్శక ఫిల్ముల మీద గాని జరగవచ్చు. అది కుటుంబ సభ్యుల మరణం గాని, ఉద్యోగం పోవటం గాని, ఇలాంటి మనసును గాయపరిచే అనుభవం ఏదైనా కావచ్చు. లేదా ఏదైనా ఒక అనుభవం వల్ల మనిషి లోపల నుంచి తెరుచుకునే సమయం కావచ్చు. ఆ లక్షణాలు ఆనందకరమైనవి కావచ్చు, బాధాకరమైనవి కావచ్చు, లేదా రెండింటికి పర మధ్యస్థంగా ఉన్నవి కావచ్చు. మనిషి మనసు తెరుచుకోవడమే ఇక్కడ కీలకమైన విషయం. అవసరమైన ఆ ముద్రను నీట్గా అమరుస్తారు. ఆ వ్యక్తికి కూడా తెలియనంత చక్కగా. కానీ వాస్తవం ఏమిటంటే ముద్ర అనేది లేకుండానే ఎన్నో జన్మలు నిజంగా జీవించవచ్చు. ముద్రలు అనేవి కేవలం సహాయం చేయడానికి ఉంటాయంతే, ప్రతి ఒక్కరికి అవసరమైనవి కావవి. డోలోరిస్, ఇప్పుడే ఒక ఆలోచన వచ్చింది. ఒక సగటు మనిషి ముద్రించుకోవడానికి నేను యేసు జీవితం అందుబాటులో ఉండదా? రిగ్రెసి, ఆయన జీవితం అందుబాటులోనే ఉంది. చరిత్ర పొడవునా దాన్ని ఉపయోగిస్తూనే ఉన్నారు. అది అది చాలా విశేషమైన జీవితం కాదని అందుబాటులో ఉంచారు. అది చాలా విశేషమైన జీవితం, దానిని అందుబాటులో ఉంచారు. మానవ జాతి ఏ ఆదర్శాల కోసం తప్పించిపోతుందో అవన్నీ ఆ జీవితంలో మూర్తీభవించి ఉన్నాయి. డోలోరిస్, క్రీస్తు జీవితంలోని సూత్రాలై ఉంటాయి. అదేనా మీరు చెప్పాలనుకున్నారు చెప్పాలనుకునేది? రిగ్రెసి, అవును. డోలోరిస్, అయితే ఆ ముద్రలు వేసుకోవటం చాలా మెచ్చుకోవాల్సిన విషయం. రిగ్రెసి, అది చాలా ఉపయోగకరమైనది. ఈ జీవిత కాలంలో లోపలి తలాల్లో ఒక స్నేహితుడితో ఇంకొక స్నేహితుడు కలిసిపోయినట్టు కలిసిపోతుందని ఆ అనుభవాన్ని ఒక వ్యక్తి మీద ముద్రించవచ్చు కదా, ముద్రించవచ్చు కూడా. ఇప్పుడు జీవించి ఉన్న వాళ్ళలో చాలా మందికి ఈ ముద్ర ఉంది. ఈ ప్రస్తుత పరి పరిమా పరిణామానికి పునాదిగా వచ్చాడు యేసు. ఈ భూగ్రహాన్ని హీల్ చేయటం కోసం, ఈ ప్రత్యేకమైన జీవితాన్ని ముద్రించడం కోసం వచ్చాడు. దీనినే క్రైస్ట్ కాన్షియ కాన్షియస్నెస్ కాన్షియస్నెస్ అంటారు. ఈ మార్గంలో ఒక మిత్రునికి మిత్రుగా లేదా ఒక హీలర్గా అంటే యేసులాగా నడిచే ప్రతి వాడికి ఈ ముద్ర ఉంటుంది. తమ సొంత పురోగతిలో ఒకానొక చైతన్య స్థాయికి చేరుకున్నప్పుడు వాళ్ళు ఈ ముద్రను ఆహ్వానించగలుగుతారు. డోలోరిస్, ఈ అనుభవం క్రైస్తవులు అని మళ్ళీ పుట్టడంతోనూ మనిషి జీవితాన్ని పూర్తిగా మార్చేయటంతో సరిపోతుందా? క్రీస్తు ముద్రను వాళ్ళు తీసుకున్నట్లయితే జరిగేది అదేనా? రిగ్రెసి, అది ఈ ముద్ర పడడానికి తొలివేకువ మళ్ళీ పుట్టడంగా దానిని అర్థం చేసుకుంటున్నాను. చాలా మంది దానిని క్రీస్తు వారి జీవితంలో ప్రవేశించగా వర్ణి ప్రవేశించడంగా వర్ణిస్తారు. నిజానికి ఆయన ఎప్పుడూ వారిలో ఉండనే ఉన్నారు. అరలో నకలు దొరి దొరికినట్లుంటుంది. డోలోరిస్, అయితే వాళ్లకు జ్ఞానోదయంపై కళ్ళు తెరిచినప్పుడు ఈ విధంగా అది వాళ్ళ జీవితాన్ని మార్చేస్తుందన్నమాట. రిగ్రెసి, ఇది మాత్రం ఖచ్చితంగా కరెక్ట్. నిజ డోలోరిస్, నిజంగా మార్పు రావడం అంటే జరిగితే వాళ్ళ చైతన్యంలో మార్పు వస్తుందా? అప్పుడు వాళ్ళు క్రీస్తు కాన్షియస్నెస్ లోకి భగవత్ చైతన్యం నుంచి వ్యవహరిస్తారా? రిగ్రెసి, వాళ్ళు తమ అంతర్తలాలలో భగవత్ చైతన్యంతోనే పనిచేస్తున్నారు. క్రీస్తు ఆత్మ అంటే భగవదాత్మ. అందుకనే చెప్తారు కదా, దేహమే దేవాలయం, జీవుడే దేవుడు, అందరిలోనూ ఆ భగవంతుడు ఉన్నాడు అని చెప్తారు. అప్పుడు హృదయం లోపల శాశ్వత జాలగా ఏర్పడి ఆ పరిస్థితులకు లొంగని బేషరత్ ప్రేమగా వెలుగుతూనే ఉంటుంది. డోలోరిస్, అయితే ఇది నిజమైన అనుభవం అన్నమాట. మత విశ్వాసకులు ఎందరో పొందిన ఏకైక అనుభవం అన్నమాట. డిగ్రెసి, అవును, ఇది ఎంతో లోతైన గంభీరమైన అనుభవం. చీకట్లో దీపం వెలిగించినంత ఖరారైన అనుభవం. డోలోరిస్, నేను ఎప్పుడూ కోరుకునేది ఏమిటంటే నేను చేస్తున్న పనిని క్రైస్తవులు ఆ ఈ అనుభవాలతో సమన్వయించే మార్గం ఏదో ఒకటి ఉంటుందని. దాని సహాయంతో నేను ఈ రెండింటి మధ్య నిజానికి ఎటువంటి సంఘర్షణ, వ్యతిరేకత లేవని నిరూపించగ చూపించగలుగుతానని అనుకుంటున్నాను అనుకుంటుంటాను. రిగ్రెసి, ఊరికే లేనిపోని పదజాలాన్ని ఉపయోగిస్తుంటారు. ఈ అనుభవాలను ఏ పేరుతో పిలవాలన్నా విషయంపై వాదోపవాదాలు జరిగి ఘర్షణలు పెరుగుతున్నాయి. ఇది కేవలం శబ్దార్థానికి వచ్చింది సంబంధించిన విషయం.
మనుషులు తమ మతాన్ని పెంచుకోవటం వైపు ఎలా ఆకర్షితు ఆకర్షితులవుతారనే దానికి సంబంధించిన విషయం. ప్రతి ఒక్కరూ తమ అనుభవానికి ఒక్కొక్క పేరు పెట్టుకుంటారు. దాంతో వాదనలు తలెత్తుతాయి. ప్రతి ఒక్కరూ తమ భావాలు, తమ ఆలోచనలే కరెక్ట్ అనుకుంటారు. పేరు పట్టకపోయినా తమ నమ్మకాలకు విలువ ఉన్నదని ఈ మనుషులు నమ్మించాలి అంటే చాలా కష్టపడాలి. ఈ పేరును ఊతకర్రగా ఊతకర్రగా చేసుకుని కనపడని దానిని పట్టుకు వేలాడుతుంటారు. అసలు విషయం కన్నా ఈ పేరు పెట్టడానికే ప్రాముఖ్యత పెరుగుతుంది. డోలోరిస్, ఈ అనుభవాలు క్రైస్తవులకు మాత్రమే పరి పరిమితమా? రిగ్రెసి, ఆది నుంచి మానవ జాతి ఉన్నంత వరకు అవి కొనసాగుతూనే ఉంటాయి. సంస్కృతులు మారుతూ పరిణామం చెందే కొద్దీ అన్ని మతాలలోనూ ఇవి చోటు చేసుకున్నాయి. ఇంతకు ముందు చెప్పినట్లు ఒకే అనుభవాన్ని ఏకకాలంలో ఒకే అనుభవాన్ని ముద్రించుకోగలరు. భగవత్ చైతన్యాన్ని మూర్తీభవించుకున్నది ఈ భూమి మీద కేవలం యేసు శరీరం ఒకటే కాదు. ఈ భావాన్ని జీర్ణి జీర్ణించుకున్న వాళ్ళెందరో పుట్టారు ఈ భూమి మీద. గౌతమ బుద్ధుడు, మహమ్మద్, మోసెస్, ఎలిజా వంటి వాళ్ళు ఎందరో. డోలోరిస్, అంటే చిట్ట చివరికి మనం ఏ పేరుతో పిలిచినా సత్యం సత్యమే అని తేలుతుంది కదా. రిగ్రెసి, అవును. డోలోరిస్, దీన్ని బట్టి తేలుతోంది ఏమిటంటే మనుషులు అనుకుంటున్నంత తేడా నిజానికి లేదు. రిగ్రెసి, ఉన్నదల్లా పేరు పెట్టడం, దాని పుణ్యమా అని వ్యతిరేకించుకోవటం. ఆ పేర్ల అడుగున నిజానికి ఏమున్నదో చూసి దానిని బట్టి ఆ పేర్లను అంగీకరించే విధంగా ప్రయత్నాలు జరగాలి. అంటే పేరు కన్నా విషయానికి ప్రాధాన్యత ఇవ్వాలి. ఓకే మాస్టర్స్, ఇది అయిపోయింది. ఏది ముద్ర పడిపోవటం, అది చాప్టర్ అయిపోయింది. Okay masters.